ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో బాగా యాక్టివ్గా ఉండేటువంటి వెంకటశేషయ్య గారి మీద పెట్టినటువంటి కేసు, అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ కానీ రిమాండ్ రిపోర్ట్ని కానీ చదివితే చందమామ కథలో ఎలాగైతే కథలాగా ఉంటుందో ఆ విధంగా ఒక స్క్రిప్ట్ రాసి ఆ స్క్రిప్ట్ని అమలు చేసి ఈరోజు తనని తీసుకొని వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ రాయడం, ఇదంతా కూడా ఒక అద్భుతమైన కథ, ఒక సినిమా స్టోరీ లాగా అనిపించింది. ఇక్కడ మీరు అందరికీ కూడా పెద్దలు గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నారు. ఇది ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఉద్యోగం అతని భార్యకు వచ్చింది, అతని యొక్క కాంపెన్సేషన్స్ ఇన్సూరెన్స్లు కానీ అవన్నీ డబ్బులు వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులు అంటే వాళ్ళు వృద్ధులు, సో వారికి కొంత ఆర్థిక సహాయం చేయమని ఆ గ్రామస్తుడిగా వెంకటశేషయ్య గారు ఒక లీడర్గా ఉన్నారు కాబట్టి ఆ వృద్ధుల పట్ల నిలబడినందుకు ఆ కోడల దగ్గర ఈరోజు ఆ అమ్మాయిని ఈ వయసులో ఆయనకు సుమారుగా 50 సంవత్సరాల పైన ఉంటాయి, ఆయన పొదల్లోకి తీసుకెళ్ళి రేప్ చేసినాడని ఇలాంటి ఒక కథని అల్లి ఆ కథ ద్వారా కంప్లైంట్ ఇప్పించి దాన్నే యాజ్ it ఈజ్గా రిమాండ్ రిపోర్ట్లో పెట్టించి దాని మీద కేసులు కట్టించడం అన్నది చాలా బాధాకరం. వెంకటశేషయ్య గారు లోపల కూడా చెప్తున్నది ఒకటే, నేను జైలుకు పోవడానికి నాకేం ఇబ్బంది లేదు, కాకుంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు అని చెప్పి తను బాధపడుతున్నప్పుడు తప్పకుండా అందరికీ కూడా చాలా బాధ అనిపించింది. సో ఇలాంటి కేసులు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఏదైనా రాజకీయాలు అన్నప్పుడు రాజకీయంగా ఎదుర్కోగలగాలి. ప్రజాబలంతో ఎవరైనా కూడా ఒక మెట్టు ఎదగాలే కానీ అవతల వాళ్ళని వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వారిని తలెత్తుకోకుండా చేయడం, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కేసులు పెట్టించి ఆనందపడడం అనేది ఎక్కడ కూడా సభ్యత కాదు. ఇవన్నీ కూడా ఇందాక గోవర్ధన్ చెప్పినట్టు రాబోయే రోజుల్లో వీరందరూ కూడా నేర్పిస్తూ ఉన్నారు, అనవసరంగా ఇట్లాంటి కేసెస్ పెట్టి ఎవరినైనా కూడా లోపలేయచ్చానని. సో ఇది సమాజానికి కూడా ఒక మంచిది కాదని చెప్పి వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా వెంకటశేషయ్య గారికి వైఎస్ఆర్సీపీనే కాదు ప్రజల మద్దతు అంతా కూడా ఉంటుంది. తప్పకుండా అతన్ని బయట తీసుకొచ్చేంత వరకు అందరం కలిసికట్టుగా ఉండి పోరాటం జరుగుతుంది.